హాయ్ హాయ్ అండి. ఏంటి తెల్లగా ఉన్నాయని చూస్తున్నారా? నువ్వులుండలండి. మనం చవితి రోజు పుట్టలో వేయడానికి వెళ్తాం కదా, సో ఆ చిమ్మిడి అనమాట. ఇది హెల్త్కి చాలా మంచిది. ఇది హెల్త్కి మంచిదని తెలిసి నేనైతే వీక్లీలో 3 టైమ్స్ చేస్తా ఖచ్చితంగా మా పిల్లల కోసం. ఇందులో అయితే కాల్షియం, జింక్, ఐరన్ చాలానే ఉంటాయి. సో ఫైబర్ కూడా ఉంటుంది. pcod ఉన్న వాళ్ళకైతే ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకి వెయిట్ లాస్ అయ్యే అవకాశం చాలా వరకు ఉంటుంది. వాళ్ళైతే మంచిగా యూస్ చేసుకోవచ్చు. ఇంకా చిన్నపిల్లల విషయానికి వస్తే పిల్లలకి అరుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది కదా, సో ఇది వాళ్ళకి ఎక్కువ టైమ్స్ ఇవ్వడం వల్ల వాళ్ళకి డైజెషన్ పవర్ అనేది పెరుగుతుంది. ఇంకా పెద్దవాళ్ళ విషయంకి వస్తే ఈ రోజుల్లో కాల్షియం లోపం ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఎక్కువ వస్తున్నాయి కదా. ఇది ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆ సమస్యను అయితే పరిష్కరించవచ్చు. నువ్వులు చాలా మంచిదండి హెల్త్ పరంగా. సో వారాలు పాటించకుండా ప్రతిరోజు తినండి, చాలా అంటే చాలా మంచిది. ముఖ్యంగా pcod వాళ్ళకి పీరియడ్స్ అనేవి సరిగ్గా రావు కదా, ఇది ఎక్కువ తీసుకోవడం వల్ల పీరియడ్స్ కూడా కరెక్ట్ టైంలో వచ్చే అవకాశం చాలా వరకు ఉంది. సో వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.